JUNIOR NTR మరోసారి మంచి మనసును చాటుకున్నారు. తాజాగా ఏపీలోనూ తెలంగాణలోనూ కురుస్తున్న భారీ వర్షాలకి కొట్టుకుపోయాయి ఎన్నో ఇళ్లు. మనుషులకి సంబంధించిన ప్రాణ సంకటమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎంత ఉన్నా ఏం చేసినా సరే ఈ ఫ్లడ్స్కి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటున్న ఎన్నో రకాలైనటువంటి రవాణా సౌకర్యాలకి సైతం ఇబ్బందులు కలుగుతోంది. ప్రస్తుతం జరిగినటువంటి ఈ విపరీతమైన వరద ధాటికి ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. మరి తిండికి లేక అలమటిస్తున్నారు. చిన్న పిల్లలతో అవస్థలు పడుతున్నారు. పెద్దవాళ్లతో హాస్పిటల్ పాలు అవుతున్నారు. ప్రస్తుతం వీటికి సంబంధించిన పరిస్థితిని చూసి జూనియర్ ఎన్టీఆర్ హృదయ విదారకమైనటువంటి ఆవేదన వ్యక్తం చేశారు. సో ఏపీ, తెలంగాణ ప్రాంతాల్లో మరి జరుగుతున్న ఈ వరద బీభత్సానికి తన సానుభూతిని తెలియజేశారు. అంతేకాకుండా తెలంగాణ అలాగే ఆంధ్ర సీఎం రిలీఫ్ ఫండ్కి దాదాపు 50 లక్షల రూపాయలను ఆయన డొనేట్ చేశారు. సో వీటి ద్వారా తక్షణమే చర్యలు తీసుకోవాలని, తగినంత సాయం చేయాలని, కేవలం మనమే కాకుండా ఇలా చాలా మంది ముందుకు రావాలని, వరద ప్రభావిత ప్రాంతాల్లో మరి ఎంతగానో సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి తోచిన సాయం చేయాలని పిలుపునిచ్చారు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ చేసిన సాయానికి అందరూ కూడా ఎంతో హ్యాట్స్ ఆఫ్ అంటూ మెచ్చుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాలకు ఎన్టీఆర్ సాయం అందరికీ కూడా ఒక ముందడుగుగా నిలిపిందని, ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ చేసిన పని సూపర్ అంటూ మెచ్చుకుంటున్నారు. ఎంతో మంది ఉన్నారు కానీ ఇలాంటి ఆలోచన ఎవరికీ రాలేదని, ప్రస్తుతం తారక్ గారు చేసిన సాయాన్ని చూసి చాలా మంది సెలబ్రిటీ సామాన్యులు సైతం ఎంతో మంది ముందుకొస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఎన్టీఆర్ చేసిన సాయానికి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం.